హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మనం అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలలో ఒకటైన temple style pulihora ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. దేవి నవరాత్రుల్లో రెండో రోజు అమ్మవారికి ఇలా pulihora నైవేద్యంగా పెడుతూ ఉంటాం కదా. నేను చెప్తున్న స్టెప్స్ ఫాలో అయితే మీరు కూడా దేవాలయాల స్టైల్లో చేసే పులిహోరని ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా నేను దీనికోసం ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఇది వెయిట్లోకి వచ్చేసి రెండు వందల యాభై గ్రాముల దాకా ఉంది. ఇవి బాస్మతి బియ్యము. నాకు సోనా మసూరి రైస్ అనేది అవైలబుల్గా ఉండదు ఇక్కడ. నేను బాస్మతి రైస్తోనే pulihora చేస్తున్నాను. ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని ఇలా ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం వల్ల పులిహోరకి రైస్ అనేది మనకి పలుకులు పలుకులుగా ఉడకాలన్నమాట, మెత్తబడకుండా ఉండాలి. ప్లస్ అన్నం అనేది చక్కగా ఉడకాలంటే ఇలా ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోండి. నేను కుక్కర్లో కుక్ చేసుకుంటున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తోనే ఒకటిన్నర గ్లాస్ నీళ్లు తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు అనేది చక్కగా సరిపోతుంది. ఇందులో టేస్ట్ తగ్గట్టు ఉప్పు, అలానే ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేయడం వల్ల అన్నం అనేది పొడి పొడిలాడుతూ ఉడుకుతుంది, మెత్తబడకుండా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఆ లోపే మనం చింతపండు కూడా నానబెట్టుకుందాము. యాభై గ్రాముల చింతపండు తీసుకున్నానండి. ఈ చింతపండులో కొంచెం పుల్లగా ఉందనుకోండి, మీరు ముప్పై నుంచి నలభై గ్రాములు తీసుకోవచ్చు. ఇది కొంచెం మీడియంగా ఉంటుంది, అందుకే యాభై గ్రాములు తీసుకున్నాను. ఈ చింతపండుని ఒకసారి వాష్ చేసుకొని కొంచెం వామ్ వాటర్ అనేది వేసుకొని నానబెట్టుకుంటున్నాను. ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది చింతపండుని. ఆ లోపే మనకి కుక్కర్లో అన్నం కూడా ఉడికిపోయింది కదా. కుక్కర్లో ప్రెషర్ అంతా తగ్గాక మూత తీసుకొని వెంటనే చూసుకోవాలి, లేకపోతే అలా వదిలేయడం వల్ల అన్నం అనేది మొత్తం గట్టి పడిపోతుంది. వెంటనే వెడల్పు లాంటి గిన్నెలోకి తీసి చల్లారనివ్వాలి. అన్నం అనేది పర్ఫెక్ట్గా చల్లారనివ్వాలి. అప్పుడే మనకి పలుకులు పలుకులుగా ఉంటుందన్నమాట. ఇలా అన్నం ఒక గిన్నెలో వేసుకొని మొత్తం కొంచెం ఇలా కలుపుతూ ఉంటే ఆవిరి అంతా వెళ్ళిపోయి అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొన్ని ఫ్రెష్ కరివేపాకు అండి, కరివేపాకు ఇలా అన్నంలో వేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈ కరివేపాకు వేయడం వల్ల అన్నం అనేది pulihora చాలా టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, రుచి మాత్రం చాలా కమ్మగా ఉంటుంది. ఇలా కలిపేసి పక్కన పెట్టుకుందాం. ఆలోపే మనకి చింతపండు అనేది చక్కగా నానిపోయింది కదా.
ఇలా నానిన
చింతపండుని చేత్తో బాగా పిసికి గుజ్జు వేరు చేసుకోవాలి. ఇలా మొత్తం చేత్తో బాగా ఇలా అంటే గుజ్జు అనేది సపరేట్ ఈజీగా అయిపోతుంది. ఇలా చేసిన తర్వాత మనము గుజ్జుని సపరేట్ చేసుకుందాము. దీంట్లో ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని అలానే గుజ్జుని మొత్తం సపరేట్ చేసుకొని దీంట్లో పిప్పిని మాత్రం సైడ్కి చేసేయాలి. ఇలా చేత్తో అనుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. వాటర్ అనేది అసలు ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే చింతపండు గుజ్జుని మనం ఉడికించడానికి చాలా టైం పడుతుంది. ఈ విధంగా తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆ పిప్పిని పక్కన పెట్టేద్దాము. మరీ పలుచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా చింతపండు గుజ్జు అనేది ఈ విధంగా ఉంటే మనకి త్వరగా ఉడికిపోయి పులిహోర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని పావు టీ స్పూన్ మెంతులు, అలానే పావు టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంపుకొని వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని కొంచెం దూరగా వేయించుకోవాలి. మన పులిహోరకి టెంపుల్ స్టైల్లో టేస్ట్ రావాలంటే ఇదే సీక్రెట్ పొడి అండి. ఈ పొడి ఇలా చేసుకొని పులిహోర చేస్తే టేస్ట్ మాత్రం సేమ్ దేవాలయంలో తిన్నట్టే కమ్మగా ఉంటుంది. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఏమో తెల్ల నువ్వులు వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటే నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు.
ఇలా
నువ్వులు వేసిన తర్వాత ఇంకో నిమిషం పాటు మొత్తం కలిపి వీటిని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొన్ని గుప్పెడు పల్లీలు తీసుకోండి. పల్లీలు అనేది మనకు నచ్చిన విధంగా వేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ అనేది. లో ఫ్లేమ్లో వీటిని కొంచెం సేపు వేయించుకోవాలి. పల్లీలు వేగడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని ముందుగానే వేసి సపరేట్గా ఒక రెండు నిమిషాల పాటు వేపుకుంటే ఇవి పచ్చి ఫ్లేవర్ వెళ్ళి మంచి క్రిస్పీగా అవుతాయి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి.
వీటన్నిటిని
ఇవి బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే మనకి పులిహోరలో తాలింపు చాలా టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే మూడు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను, రెండు ఎండుమిరపకాయలు, అలానే కొన్ని ఫ్రెష్ కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకు అనేది కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా కొంచెం పావు టీ స్పూన్ ఇంగు అనేది వేసుకొని లో ఫ్లేమ్లో ఇంకో నిమిషం పాటు కలుపుకుంటే మన పులిహోరకి తాలింపు అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే పులిహోర తినేటప్పుడు ఈ పప్పులన్నీ మన పంటి కింద తగిలి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకని నేను వీటన్నిటిని సపరేట్గా ఒక బౌల్లో తీసేసాను. అదే కడాయిలో ముందుగా చింతపండు గుజ్జును తీసుకుని పెట్టుకున్నాం కదా, వేసుకోవాలి.
గుజ్జును
ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ వేయడం వల్ల చింతపండు గుజ్జు అనేది చక్కగా ఉడుకుతుంది. అలానే పులిహోరకి తగ్గట్టు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అనేది వేసుకున్నాను. కొంచెం టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అనేది వేసుకోండి, అది కొంచెం స్కిప్ అయిపోయింది. ఇలా పసుపు ఉప్పు వేసాక మొత్తం కలుపుకొని లో మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి ఈ చింతపండు గుజ్జు అనేది చాలా దగ్గర చిక్క పడేదాకా ఆయిల్ అంతా సపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి చక్కగా ఉడికిపోయింది. గుజ్జు అనేది కూడా దగ్గరికి వచ్చేసిందిలోనే మనము ముందుగా గ్రైండ్ చేసిన పొడిని వేసుకొని ఇంకో నిమిషం పాటు కలుపుకోవాలి.
ఈ టైంలో
మన secret temple style pulihora recipe powder అనమాట ఇది. ముందుగా మనం వేయించుకున్నాం కదా మెంతులు, మిరియాలు, ఎండుమిరపకాయలు, ధనియాలు, నువ్వులన్నీ ఆ పొడిని గ్రైండ్ చేసుకొని ఈ టైంలో వేసుకొని ఈ చింతపండు గుజ్జులో ఇంకో నిమిషం పాటు కలుపుకుంటే మన చింతపండు పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది కదండి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ముందుగా మనము చల్లార్చుకున్న అన్నంలోకి వేయించుకొని పెట్టుకున్న తాలింపు మొత్తం వేసుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం సరిపోతుంది. ఇలా తాలింపు మనం సపరేట్గా చేసుకున్నాం కదండి, దాన్ని ముందుగానే సపరేట్గా అన్నంలోకి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్లనే పులిహోర మంచి టేస్ట్ వస్తుంది. ఇలా స్పూన్తో మొత్తం చక్కగా కలుపుకున్న తర్వాత మనం చింతపండు గుజ్జు పేస్ట్ మొత్తం కుక్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలి. ఈ చింతపండు గుజ్జు కూడా చల్లారిన తర్వాతనే అన్నంలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా గుజ్జు మొత్తాన్ని వేసేసి ఒకేసారి ఇది మొత్తం కరెక్ట్గా సరిపోతుంది. మొత్తం వేసిన తర్వాత ముందుగా ఇలా స్పూన్తో మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. స్పూన్తో వీలు కాకపోతే చేత్తో మెల్లమెల్లగా కలుపుకుంటే మనం వేసిన చింతపండు గుజ్జు మొత్తం అన్నంకి పట్టి బాగా కలిసిపోతుంది అనమాట. ఇలా పులిహోర కలిపిన వెంటనే తినకుండా అట్లీస్ట్ వన్ అవర్ పక్కన పెట్టేస్తే మనం వేసిన పొడి చింతపండులో అన్నానికి బాగా సెట్ అయ్యి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా మనం temple style pulihora రెడీ అయిపోయింది. పండగలకి నైవేద్యానికి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. చింతపండు గుజ్జు కూడా పర్ఫెక్ట్ గా సరిపోయింది. సేమ్ దేవాలయాల సీక్రెట్ రెసిపీ అండి ఇది. ఒక్కసారి ప్రాసెస్ లో ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.